Hi, namaste. Welcome to my channel. Welcome to a journey through time, tradition and truth. మీరు ఎప్పుడన్నా ఆలోచించారా ఇండియన్స్ ఎందుకు అప్పర్ బాడీలో గోల్డ్, లోవర్ బాడీలో సిల్వర్ వేసుకుంటారని? ఇది ఫ్యాషన్ కోసం అయితే కాదు, ఇందులో డీప్ సైన్స్ ఉంది. ఈరోజు మనం చూద్దాం ancient history, Ayurveda, medicine and modern science ఏం చెప్తుంది దీని గురించి అని. మీలో చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please consider subscribing and like this video. ఇప్పుడు వీడియోలో ముందుకెళ్దాం. ఏన్షియంట్ ఇండియన్స్ Jewellery అనేది లేదా ఆభరణాలు అనేవి స్టేటస్ సింబల్ కోసమో బ్యూటీ ఎన్హాన్స్ అవ్వడానికో వేసుకునే వాళ్ళు కాదు. ప్రతి దానికి ఒక పర్పస్ ఉండేది, like protect, energize, energy balance and healing అలాంటివన్నమాట. ప్రతి ornament ఒక పర్టికులర్ పార్ట్లో వేసుకునే వాళ్ళు, దాంతో ఒక పర్టికులర్ ఉపయోగం ఉండడానికి. గోల్డ్ అనేది తలపైన, చెవులకు, చేతులకు, మెడలో వేసుకునేవాళ్ళు. సిల్వర్ అనేది కాళ్లకు, కాళ్ళ పట్టీల్లాగా, పెళ్ళైన వాళ్ళు మెట్టెల్లాగా వేసుకుంటారు. ఈజిప్షియన్ కల్చర్లో కూడా రాజులు, మంత్రులు, కొంచెం హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు అప్పర్ బాడీలో గోల్డ్ వేసుకోవడం, లోవర్ బాడీలో వెండి అంటే సిల్వర్ వేసుకోవడం ఆర్కియాలజిస్ట్ వాళ్ళు డిస్కవర్ చేసిన వాటిల్లో ఆనవాలుగా దొరికాయి. అంటే ఈ కల్చర్ అనేది ఇండియాకి మాత్రమే పరిమితం అవ్వలేదు. అసలు ఈ ఐడియాకి రీజన్ ఏంటంటే గోల్డ్ రిప్రజెంట్స్ సన్ అంటే హీట్, వెండి సిల్వర్ అనేది మూన్ చంద్రుడిని సూచిస్తుంది అంటే చల్లదనం. ఇది మన వేదిక్ ట్రెడిషన్స్ ప్రకారం నమ్ముతాము. ఇంకా వేదాల్లో గోల్డ్ అంటే స్వర్ణమని, ఒక డివైన్ ఎనర్జీకి సింబల్ అని, వెండి సిల్వర్ అంటే రజత అంటే ప్యూరిఫైయర్ అండ్ ప్రొటెక్టర్ అని కూడా మెన్షన్ చేశారు. రామాయణంలో కూడా సీతాదేవి బంగారము చేతులకు మెడలో వేసుకున్నట్టు, పెళ్ళయింది కాబట్టి కాళ్లకు మెట్టెలు ఇలా చూపించడం జరిగింది. మహాభారతంలో కూడా ద్రౌపదీదేవి ఒక రాయల్ అటైర్లో గోల్డ్ తన ఫోర్ హెడ్ మీద, చేతులకు, సిల్వర్ అనేది తన కాళ్లకు వేసుకున్నట్టు చూపించారు. ఇప్పటికీ మనం టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు దేవుళ్ళు, దేవతలకు ఈ సిల్వర్ అండ్ గోల్డ్ ఈ ఎనర్జీ ప్యాటర్న్స్ చూడొచ్చు. గోల్డ్ అనేది సూర్యుడు, దేవుళ్ళు, హయ్యర్ పవర్ కి సంబంధించింది. వెండి అనేది భూమి, చంద్రుడు, హీలింగ్ అంటే వైద్యానికి సంబంధించింది. అప్పర్ బాడీలో గోల్డ్ పెట్టుకోవడం వల్ల డ్యువాలిటీ ఆఫ్ లైఫ్ అంటే ఆస్పిరేషన్, కోరికకి సంబంధించింది. సిల్వర్ వెండి అనేది లోవర్ బాడీలో పెట్టుకోవడం వల్ల గ్రౌండింగ్ కి సంబంధించింది. పూర్వకాలంలో గోల్డ్ స్మిత్ అంటే స్వర్ణకారులు జస్ట్ ఆ కళ తెలిసిన మనుషులు మాత్రమే కాదు, వాళ్ళు ఎనర్జీ ఇంజనీర్స్. ఎందుకంటే వాళ్ళు బాడీలో ఉండే వైటల్ పాయింట్స్, ప్రెషర్ పాయింట్స్, మర్మ పాయింట్స్ అనేవి కరెక్ట్గా కనుక్కోగలిగారు. ఎనర్జీ అండ్ నర్వ్స్ ఎక్కడైతే మీట్ అవుతుందో అక్కడ మనం ఆర్నమెంట్స్ పెట్టుకునేలాగా వాళ్ళు డిజైన్ చేసేవాళ్ళు. నమ్మకం ఏంటంటే గోల్డ్ అనేది ఎనర్జీని యాంప్లిఫై చేస్తుంది, అంటే ఇంక్రీజ్ చేస్తుంది. వెండి అనేది ఎనర్జీని స్టెబిలైజ్ చేస్తుంది. అంటే వెండి బంగారం రెండు వేసుకోవడం వల్ల బాడీలో ఎనర్జీ అనేది బ్యాలెన్స్డ్ గా ఉంటుంది అని నమ్మేవాళ్ళు. India is a land of traditions. ఇక్కడ ప్రతి బ్యాంగిల్ కి, ప్రతి చైన్ కి ఒక పర్పస్, ఒక మీనింగ్ ఉంటుంది. మన కల్చర్ లో అవి ఒక భాగం, రిచువల్స్ లో అదొక భాగం. Not just accessories. ప్రతి దాని వెనక ఒక లాజిక్ దాగుంటుంది. మనం ఇప్పుడు గోల్డ్ అప్పర్ బాడీలో వేసుకోవడం వల్ల ఉన్న ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. మనం అనుకున్నట్టు గోల్డ్ అనేది సూర్యునికి సంబంధించిందిగా చెప్తూ ఉంటారు మన వేదిక్ ట్రెడిషన్ లో. ఇది మన శక్తిని, ఎనర్జీని పెంచుతుంది. ఇంకా మన శరీరంలో తేజస్సుని పెంచుతూ ప్రాణశక్తికి హెల్ప్ అవుతుంది. అప్పర్ బాడీలో గోల్డ్ వేసుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ మన హార్ట్ అండ్ బ్రెయిన్ చుట్టూ పెరుగుతుందని చెప్తూ ఉంటారు. రాజులు రాణులు కూడా బంగారు కిరీటాలు పెట్టుకునేవాళ్ళు. అదెందుకంటే గోల్డ్ అనేది మెంటల్ క్లారిటీని, అథారిటీని పెంచుతుంది. ఇంకా ఆయుర్వేదం ప్రకారం అయితే గోల్డ్ వాత మరియు కఫ దోషాలని బ్యాలెన్స్ చేస్తుంది అని చెప్తారు. మన స్కిన్ కి తగిలేలా గోల్డ్ వేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తూ మన నరాలని స్ట్రెంగ్తన్ చేస్తుందని నమ్మడం ఉంది. మనం జనరల్ గా చూస్తూనే ఉంటాము, చెవులకు గోల్డ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం. దానివల్ల బెనిఫిట్ ఏంటి అంటే మన చెవులని ఇన్ఫెక్షన్స్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది మరియు చెవులకు ఎనర్జీ ఫ్లోని పెంచుతుంది. ఇంకా ఆడవాళ్ళలో చూస్తూ ఉంటాము, ముక్కు పుడక పెట్టుకుంటూ ఉంటారు. గోల్డ్ ముక్కు పుడక పెట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే రీప్రొడక్టివ్ హెల్త్ ని పెంచుతుంది. గోల్డ్ బ్రేస్లైట్స్ కానీ బ్యాంగిల్స్ కానీ చేతులకు వేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవుతుంది. గోల్డ్ అప్పర్ బాడీలో వేసుకోవడం వల్ల అలసటని తగ్గిస్తుంది, వీక్నెస్ ని కూడా తగ్గిస్తుంది. మన ట్రెడిషన్స్ ప్రకారం గోల్డ్ ని ఒక ఆస్పీషియస్ అండ్ ప్యూరిఫైయింగ్ మెటల్ గా కన్సిడర్ చేస్తారు. అది ప్రాస్పరిటీని అట్రాక్ట్ చేస్తుందని నమ్ముతారు. గోల్డ్ అనే మెటల్లోనే న్యాచురల్ గా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. దీనివల్లే మనకు ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉండడం కూడా. గోల్డ్ రింగ్స్ కానీ ఆర్నమెంట్స్ కానీ వేసుకోవడం వల్ల మన మైండ్ కామ్ అవుతుంది, స్ట్రెస్ అనేది కూడా తగ్గుతుంది. ఆస్ట్రాలజీ ప్రకారం అయితే ఈ గోల్డ్ వేసుకోవడం వల్ల మన సోల్ యొక్క ఎనర్జీ స్ట్రాంగ్ అవుతుంది అండ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. గోల్డ్ ఆర్నమెంట్స్, నగలు ఏవైతే వేసుకుంటామో మన ఛాతికి తగిలేలా వేసుకోవడం వల్ల నమ్మిక ఏంటంటే చెడు దృష్టిని, చెడు ఎనర్జీని దూరం చేస్తుంది అని నమ్మడం. ఆయుర్వేదం ప్రకారం గోల్డ్ని పౌడర్గా చేసి స్వర్ణ భస్మ దాన్ని మనం శరీరంలోకి తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుందని, లాంగిటివిటీ అంటే లైఫ్ టైం పెరుగుతుందని నమ్మకం. ఈ గోల్డ్ వేసుకోవడం వల్ల మన జీవ కణాలనేవి ఆక్సిజన్ ఇంటేక్ని ఎక్కువగా తీసుకుంటాయి అని నమ్మడం. దీనివల్ల ఏంటంటే మన బాడీ యాక్టివ్గా ఉంటుంది అని చెప్తారు. Spirituality ప్రకారం అయితే గోల్డ్ అనేది ఒక డివైన్ మెటల్. ఇది వేసుకోవడం వల్ల వేసుకున్న వారికి మరియు హయ్యర్ పవర్, హయ్యర్ కాన్షియస్ కి మధ్యలో ఒక రిలేషన్ ఫామ్ అవుతుంది అని నమ్మిక. సో వీటన్నిటిని కన్సిడర్ చేస్తే గోల్డ్ Jewellery అప్పర్ బాడీలో వేసుకోవడం వల్ల పవర్, ఎనర్జీ, బ్లడ్ ఫ్లో, మన సోల్ యొక్క ఎనర్జీ పెరగడము, కాన్ఫిడెన్స్ పెరగడము జరుగుతుంది. ఇప్పుడు మనం చూద్దాం వెండి సిల్వర్ లోవర్ బాడీలో వేసుకోవడం వల్ల ఉన్న ఉపయోగాలు. సిల్వర్ అనేది చంద్రుడికి సంబంధించింది, అంటే కూల్నెస్, కామ్నెస్, ఎమోషనల్ బ్యాలెన్స్ కి సంబంధించింది. ఆయుర్వేదం ప్రకారం సిల్వర్ వేసుకోవడం వల్ల పిత్త దోష అనేది బ్యాలెన్స్ అవుతుంది, బాడీలో హీట్ ని తగ్గిస్తుంది. కాబట్టి జనరల్ గా పెళ్ళైన ఆడవాళ్ళు కాళ్లకు మెట్టలు పెట్టుకుంటుంటారు. దానివల్ల మన మెన్స్ట్రువల్ సైకిల్ అనేది రెగ్యులేట్ అవుతుంది మరియు మనకు అంటే శరీరానికి భూమికి మధ్యలో ఒక ఛానల్ లాగా అది పనిచేస్తుంది. దానివల్ల గ్రౌండింగ్ గా మన ఎనర్జీస్ ఉంటాయి. ఇంకా కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకోవడం వల్ల కాళ్లకు బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, వాపులు, జాయింట్ పెయిన్స్ ఉంటే కూడా తగ్గుతాయి. ఏదన్నా విషవాయువు మన బాడీలోకి ఆ ఎనర్జీ ఎంటర్ అవ్వడానికి ట్రై చేస్తే సిల్వర్ అనేది ఆ ఎనర్జీని అబ్జార్బ్ చేసుకుంటుంది. సిల్వర్ అనేది న్యాచురల్ గానే ఒక యాంటీసెప్టిక్ గా పనిచేస్తుంది. సో దానివల్ల మనకి కాళ్ళకి ఏదన్నా దెబ్బలు తగిలినా, ఇన్ఫెక్షన్స్ అయినా కూడా అవి త్వరగా తగ్గిపోతాయి. బాడీ టెంపరేచర్ని హాట్ క్లైమేట్స్లో ఇది తగ్గిస్తుంది. సో మనం రాజస్థాన్ లాంటి ఏరియాస్లో చూసుకుంటే అది డెజర్ట్ ఏరియాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువగా వెండిని కాళ్లకు వేసుకోవడం చూస్తాము. ఇంకా మనలో ఉన్న కోపాన్ని, స్ట్రెస్ని తగ్గించడానికి కూడా ఈ సిల్వర్ అనేది హెల్ప్ అవుతుంది. వెండి అనేది కాళ్లకు మెట్టెల్లాగా కావచ్చు, పట్టీల్లాగా కావచ్చు, లేదా కడియాల్లాగా వేసుకోవడం వల్ల నర్వ్స్ అనేవి రిలాక్స్ అయ్యి మంచి నిద్ర రావడానికి హెల్ప్ అవుతుంది. మరియు మనం పూర్వకాలం చూసుకుంటే ఎక్కువ నడిచి వెళ్ళేవాళ్ళు. సో నడిచి వెళ్ళేప్పుడు వాళ్ళు కాళ్లకు వెండి పట్టీలు కానీ కడియాలు కానీ చాలా హెవీ వెయిట్వి వేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఏది ఇన్ఫెక్షన్స్ అవ్వకుండా ఎనర్జీ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రిఫర్ చేసేవాళ్ళు. So silver represents Humility, purity and peace. So spiritually కూడా మూన్ ఎనర్జీకి సంబంధించింది కాబట్టి మనం కామ్ అవ్వడానికి, మన ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి, మనలో ఉన్న ఇంట్యూషన్కి సంబంధించిన ఎనర్జీని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి సిల్వర్ బాగా హెల్ప్ చేస్తుంది. ఇవి మనకు gold ornaments and silver ornaments వేసుకోవడం వల్ల ఉన్న ఉపయోగాలు. Thanks for watching this video till here. Please like this video, share, subscribe. We'll meet in next video.